నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం, శుక్రన్న గారి నాయకత్వం.
గతంలో బీసీ సంఘం రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసి అనేక ఉద్యమాలతో అనేక సమస్యలు సాధించడం జరిగింది. మరి అలాగే మరి మళ్ళీ ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో మరి రాబోయే 25 తారీఖున హైదరాబాద్లో బిసి సమరభేరికి శంఖారావం పిలపడం జరిగింది. మరి ఆ ఆహ్వానాన్ని మరి మేము తాండూరు తరఫున రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అన్ని వర్గాలకు, అన్ని బీసీ వర్గాలకు పెద్ద ఎత్తున హైదరాబాద్కు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి రాబోయే కాలంలో మరి బీసీలకు బీసీ కులగణన జరుగుతుంది. మిత్రులు అన్నట్లు ఇక సమయం లేదు కాబట్టి నేను ఎక్కువ చెప్పలేక సందర్భం మరి ఇంకా మాట్లాడాలి రాజ్ కుమార్ గారు. మరి ముఖ్యంగా ఈ సమరభేరికి తాండూరు నియోజకవర్గం నుంచి, మరి తాండూరు వికారాబాద్ జిల్లా నుంచి మరి పరిగి, వికారాబాద్, కొడంగల్ రాజ్ కుమార్ గారు ఆధ్వర్యంలో అక్కడ పర్యటించి పెద్ద ఎత్తున జన సమీకరణించి మేము వికారాబాద్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున బీసీలు ఆ సమరభేరికి వెళ్ళి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయవంతం చేస్తామని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మిత్రులు, పెద్దలు.
ఇంత పెద్ద ప్రోగ్రామ్ అనేది చేయడం అనేది జరిగింది. బీసీల యొక్క ఐనత్యాన్ని మరియు బీసీల యొక్క ఒక ఐక్యతను చాటే విధంగా మనం ఇంతమంది ఒక తాటిపైన నడవాలవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు బీసీ గణన జరుగుతుంది, బీసీ కులగణన జరుగుతుంది, కానీ అది నామమాత్రం తూతు మంత్రంగానే జరుగుతున్నది. ఇది అందరూ కూడా ఎవరు కూడా అడగడం లేదు. ఇది ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అనేది బీసీ కులగణనను ఒకసారి మనము ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బీసీ కులగణనను ఇడిచిపెట్టినట్లయితే ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ, అయిన తర్వాత పిల్లలకు ఉన్నటువంటి స్కాలర్షిప్స్ కానీ, అయిన తర్వాత హాస్టల్ వసతులు సరైనటువంటి విధంగా లేకపోవడం వల్ల ఇవన్నిటిపైన మనం బీసీ సంఘాలు పోరాటం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా విద్యార్థుల యొక్క సమస్యలు కూడా చాలాగానే ఉన్నాయి. ఈ విధమైనటువంటి సమస్యలపైన, అయిన తర్వాత బీసీలకు ఉన్నటువంటి సమస్యలపైన కూడా నిరంతరము పోరాటం చేయాలని రాజ్ కుమార్ అన్న గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఎల్లవేళలా ఆయనకు తోడ్పాటును అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో ఈ నెల 25న రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి పేరుతో ఒక వేదిక ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినారు. అందులో భాగంగా నేడు తాండూరులో బీసీల సమరభేరి గోడపత్రిక మరి ఇక్కడ వచ్చినటువంటి వివిధ మిత్రులు, మరి బీసీ నాయకులు, కుల సంఘాల పెద్దల ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పత్రికని మరి ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎప్పుడు కూడా బీసీ సంఘంకు తోడుగా నీడుగా ఉంటున్నటువంటి మా మీడియా సోదరులకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బీసీల సమరభేరి మీకు అందరికీ తెలుసు, గత 4.5 దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేయడం జరుగుతూ ఉంది. మరి ఆర్ కృష్ణన్న చేయడం ఉద్యమం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ హాస్టల్ ఉన్నాయి. మరి అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఏర్పడ్డాయి. మరి మీరు భారతదేశంలో చూసుకుంటే ఇన్ని హాస్టళ్ళు కానీ సంక్షేమ గురుకుల పాఠశాలలు కానీ ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ కూడా ఆర్ కృష్ణన్న నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం వల్లే అని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ఈరోజు జరుగుతున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు ఏదైతే ఇస్తున్నారో మరి మీకు తెలుసు, గత 9 ఏళ్ళ నుంచి ఒకే రకం స్కాలర్షిప్ ఉండే. ఈరోజు విద్యార్థులకు మరి 2100 స్కాలర్షిప్లు ఇవాళ పెంచారంటే మరి ఆర్ కృష్ణన్న చేస్తున్న డిమాండ్ వల్లే ఇవాళ మరి 2100 మరి విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే రకంగా మరి హాస్టళ్లలో సన్నబియ్యం పెడుతున్నారు అంటే విద్యార్థులకు అందరికీ కూడా ఆర్ కృష్ణన్న నిరంతరంగా పోరాటం చేయడం వల్లనే మా గవర్నమెంట్ హాస్టళ్లలో పిల్లలు చదువుతుంటే వాళ్ళకి అందరికీ దొడ్డు బియ్యం పెట్టి మీరు అంతా సన్నబియ్యం తింటున్నారు, మా పిల్లలు దొడ్డు బియ్యం తిని స్కూళ్ళలో నిద్రపోతున్నారు అని చెప్పి ఒకటే ఒక కాన్సెప్ట్ తోటి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈరోజు ప్రతి స్కూల్లో, హాస్టళ్లలో, గురుకుల పాఠశాలలో సన్నబియ్యం ఇస్తున్నారు అంటే అది కేవలం ఆర్ కృష్ణన్న ఘనత అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అనేక ఉద్యమాలు చేసి ఎన్నో విజయాలు సాధించిన ఘనత ఆర్ కృష్ణయ్యకి దక్కుతుందని గర్వంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మరి మిగిలింది ఒకటే ఒక కోరిక, ఏంది అంటే రాజ్యాధికారం కావాలి. చట్టసభలో బీసీలకు మరి మేమెంత మాకంత అనే ఒకే నిదానంతో ఈరోజు ఆర్ కృష్ణయ్య ముందుకెళ్తా ఉన్నారు. మీరందరూ చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. గత 2023 నుంచి 2024 వరకు దాదాపు 60 సార్లు మరి పార్లమెంట్లో మరి ధర్నా చేయడం జరిగింది, పార్లమెంట్ ముట్టడించడం జరిగింది, జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇదంతా దేనికోసం అంటే ఒకటే ఒక ఎజెండా, బీసీలకు రాజ్యాధికారం కావాలి. బీసీలకు రాజ్యాధికారం వచ్చిన రోజే బీసీల బతుకులు బాగుపడతాయి అని ఒక ఎజెండా తోటి మరి ఆర్ కృష్ణయ్య ముందుకు వెళ్తా ఉన్నారు.
అందులో భాగంగానే నేడు బీసీల సమరభేరి అని చెప్పేసి ఈ నెల 25న ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఒకటే, మరి చట్టసభలో మరి రాజాధికారం కావాలంటే చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడుస్తున్నా మరి ఒక్కరోజు కూడా బీసీల గురించి మాట్లాడే మరి పిఎంలు కానీ, ఎంపీలు కానీ, సీఎంలు కానీ మరి ఇక్కడ భారతదేశంలో లేరు. ఇవన్నీ గ్రహించి ఈరోజు ఒకటే ఆర్ కృష్ణ ప్రధానమైన ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే 78 ఏళ్ళ భారత స్వాతంత్రంలో మరి ఈరోజు ఒక అవకాశం ఇవ్వండి, బీసీలకు చట్టసభల్లో కూర్చోడానికి అవకాశం ఇవ్వండి, రాజ్యాంగ సవరణ చేయండి. మరి అనేక సందర్భంలో అనేక మార్లు ఇప్పటి వరకు దాదాపుగా 199 సార్లు రాజ్యాంగ సవరణ చేసారు, కానీ బీసీల కోసం ఒక్కరోసారి కూడా రాజ్యాంగ సవరణ చేయలేదు. ఆ వేదిక ద్వారా ఈ వేదికల ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, బీసీలకు న్యాయమైన కోరికలు మరి డిమాండ్లను నెరవేర్చే విధంగా మీరు అందరూ ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి కేంద్రంలో మరి బీసీలపై చిత్తశుద్ధి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి బీసీలని మరి పక్కన పెడుతున్నట్టు పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు కేంద్రంలో బీసీల కోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని బీసీ సమరభేరిలో ప్రధానమైన డిమాండ్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.